ప్రభువు తన్ను ప్రేమించిన వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటము పొందును. ఈ లోక సంబంధముగా మనము అనేకమైన కిరీటములు చూస్తూ ఉంటాము. కానీ వాటికంటే శ్రేష్టమైనది ప్రభువైన క్రీస్తు వారు ఇచ్చు జీవ కిరీటము. మనము దేవుని ప్రేమించినట్లయితే వాగ్దానము చేయబడిన జీవ కిరీటమును పొందే వారముగా ఉన్నాము. శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ఉండును. దేవుడు కీడు విషయమై శోధింపనేరడు, ఆయన ఎవనిని శోధింపడు గనుక ఎవడైనను దేని చేతనైనను శోధింపబడిన ఎడల నేను దేవుని చేత శోధింపబడి ఉన్నానని అనకూడదు. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక.